Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం ఇవి వచ్చేసి అవిసె గింజలు అండి. ఈ అవిసె గింజలతో మనము హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల, సపోర్ట్ వల్ల నేను మరో కొన్ని వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ అవస ఈ అవిసె గింజలతో కొబ్బరి నూనెతో మనం ఒక జెల్లీ అనేది తయారు చేసుకుందాము. ఈ జెల్లీ అనేది ఇప్పుడు తయారు చేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకుందామండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక మీడియం సైజులో ఉన్న గ్లాసుని తీసుకొని నేను సగం గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము అవిసె గింజలని ఒక స్పూన్ వేసుకుంటున్నాను. షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు త్రీ స్పూన్లు వేసుకొని ఒక గ్లాస్ పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా వేడి చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలండి. ఇట్లా మరిగేటట్టు చేసుకోవాలి. తెల్ల వెంట్రుకలతో బాధపడే వాళ్ళు కూడా ఈ ప్యాక్ అనేది వాడొచ్చండి. చాలా మంచిది. హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. బ్లాక్ హెయిర్ కూడా వచ్చేస్తుందండి. అది చిన్న వయసులోనే చాలామంది బాధపడుతుంటారు. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇలా పట్టుకొని చూస్తే జిగుటు జిగుటుగా ఇలా తీగలాగా వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు నిమిషాల్లో బాగా మరగనిద్దాం. ఇది వచ్చేసి మొత్తం ఐదు పది నిమిషాల్లో ఉడుకుతుందండి బాగా. చూడండి ఎలా తీగలాగా వస్తుందో. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి వడేసుకోవాలి. దీన్ని వేడి మీదనే వడేసి వడేయాలండి. లేకుంటే కనుక చల్లగా అయ్యే కొద్దీ జెల్లీలాగా అవుతుంది. అప్పుడు వచ్చేసి మనం వడేయలేము. అందుకొచ్చేసి ఇలా వాటర్ వాటర్ ఉన్నప్పుడే మనము దీన్ని వేసేసుకోవాలి, వడేసుకోవాలి. ఇలా వడేసిన తర్వాత మనము చల్లారనివ్వాలండి. మనం ఇది తలస్నానం చేసే ముందర ఒక గంట ముందర అప్లై చేసుకుని మనం తలస్నానం చేస్తే మన హెయిర్ అనేది స్మూత్గా చాలా బాగా పెరుగుతుంది. వైట్ హెయిర్ అనేది వెళ్ళి బ్లాక్ హెయిర్ కూడా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత మన హెయిర్ అప్లై చేసుకొని ఒక వన్ అవర్ పెట్టుకొని మనం తలస్నానం చేసుకుంటే సరిపోతుందండి. మనం వారంలో ఒక రెండు సార్లు ఇలా మనం తయారు చేసుకొని చేసుకొని అప్లై చేసుకుంటే మంచిగా హెయిర్ పెరుగుతుంది. మనం దీన్ని ఈ జెల్లీని కూడా స్టాక్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. ఇలా మనము ఎప్పుడప్పుడు చేసుకుంటే చాలా బాగా వస్తుంది. టైం లేని వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకొని జెల్లీ అనేది పెట్టుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.